శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన గోరింటాకు చిత్రంలోని గోరింటా పూచింది కొమ్మ లేకుండా అనే మధుర గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చాను. ఈ పాట రచన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. లలిత కళారాధనలో చిరుదివ్వెలుగా వెలిగి జన్మ సాఫల్యం చేసుకున్న ధన్యులెందరో ఉన్నారు. నిశ్శబ్దం నుండి నాదాన్ని పుట్టించి అణువును, రేణువును, స్థాణువును, వేణువును, చివరగా కళల రాని వాణిని కదిలించి ప్రకృతిని పులకింపజేయడమే వారి వృత్తి ప్రవృత్తి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారెంతటివారో మనం చెప్పనక్కర్లేదు. సాహిత్య అభిలాషులకు వారి సృష్టి ఎండవేళ ఎలనీరు. కేవలం సినిమాతోనే పరిచయం ఉన్నవారికి వారి పాటలు ప్రతి రాత్రిని వసంతరాత్రిగా మార్చే సడిసేయని గాలులు. రెండూ అందే రసికులకు వారి రచనలు పువ్వుకు పువ్వంటనీయక అల్లిన సుతారపు సుమమాలలు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు గొప్ప భావకవి. ఆ విషయం మనకందరికీ తెలుసు. భావుకుల మనసును రంజింపజేస్తూ తెలుగుతనాన్ని ప్రతిఫలింపజే చేసేలా రాసే గీత రచనలు వారి స్వంతం. అందుకు మచ్చుతునక ప్రస్తుతం మనం ప్రస్తావించుకుంటున్న ఈ గోరింటాకు సినిమాలోని ఈ పాట. ఈ పాట ఈ రకంగా సాగుతుంది. గోరింటా పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్కా పండిన ఎర్రన్ని చుక్క చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింటా పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందే వన్నెల్లోన సాగే మబ్బెరుపు తానెరుపు అమ్మాయి తనవారిలోన. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా అందాల చందమామ అతనే దిగివస్తాడు. గోరింటా పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చా కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఈ మధుర గీతం ఈ రకంగా సాగుతుంది. ఇక కృష్ణశాస్త్రి గారి విషయానికొస్తే వారిపై ఇంగ్లీషు కవుల ప్రకాశము, రవీంద్రకిరణ ప్రసారము, పారసీక కవిత్వపు ప్రభావము ఉంది అని విమర్శకులంటారు. అయితే కీట్స్ని, షెల్లీని, కవీంద్రుని అవపోసన పట్టిన వీరి కలం నుండి జాలువారిన మణిపూసల్లాంటి ఎన్నో పాటల్లో ప్రస్తుతం మనం ప్రస్తావించుకుంటున్న ఈ మధుర గీతం ఒకటి. పదహారణాల అచ్చ తెలుగు పాట ఇది. ప్రతి ఇంట్లో గోరింటలా పూసి గోరువంకలా కూసింది. పచ్చని ఆకులు ఎర్రగా మారటం ప్రకృతి ఇచ్చిన వరం. అందున గోరింట, తమలపాకు ఇలాంటి మార్పులు చెందుతాయి. అయితే తమలపాకులకు సున్నం తగలాలి. కానీ గోరింట స్వయం ప్రతిభతో రాలిపోగానే రంగు మారుతుంది. కొమ్మకు పూసే పూలు చేతులలో పూయటం, అరచేతులలో మొగ్గ తొడగటం వంటి సునిశిత భావాలు ఈ పాట సాహిత్యంలో కనిపిస్తాయి. కొమ్మ లేకుండా పూలు పూస్తాయా? ఏమో! మల్లెలకు వేళ, వెన్నెలకు మాసం ఉందన్న కృష్ణశాస్త్రిగారి పూలు కొమ్మలు లేకుండా కూడా పూస్తాయి మరి. అంతటి భావకవితా చక్రవర్తి కోరితే కొమ్మలతో ఏం పని? పూలు వాత వాటంతట అవే పూస్తాయి మరి. దేవులపల్లి పాటలన్నీ సంకలనాలుగా గుదిగుచ్చినప్పుడు రెండో సంకలనానికి పెట్టిన పేరు గోరింట. ఈ చిత్రం నూట ఇరవై ఐదు రోజుల వేడుకలు జరిగి జరిగిన రోజే కృష్ణశాస్త్రి గంధర్వలోకం చేరుకున్నారు. ఆ మహా ఆ మహానుభావుడికి మన నివాళిని సమర్పించుకుందాం. పదంలో స్వరం, స్వరంలో పదం ప్రకృతి పురుషుల్లాగా వాగర్ధాలలాగా మిళితమై ఉంటాయి అని, పాటకు ఒక నాణ్యత, మన్నిక, రుచి, అనుభూతి, స్పర్శ ఉంటాయని స్వరకల్పంలో మనకు తెలి తెలియజేసిన స్వరబ్రహ్మ మహాదేవన్. యువచిత్ర సంస్థ సారథి కాట్రగడ్డ మురారికి మహాదేవన్ సంగీతమంటే మాటల్లో పొదగలేనంత ప్రీతి. అది ఎంతలా అంటే ఆయన ఎనిమిది చిత్రాలు తీస్తే ఎనిమిది మంది దర్శకులు మారారు కానీ సంగీత దర్శకుడైన మహాదేవన్ మారలేదు. గోరింటాకు సినిమాకు మొదట దర్శకుడు సేతు మాధవన్. ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా మహాదేవన్ వద్దంటే మురారి సేతు మాధవనే మార్చి దాసరిని దర్శక దర్శకునిగా పెట్టుకున్నారే తప్ప మహాదేవన్ను వదల్లేదు. మురారి మామపై, అదే మహాదేవన్పై పెట్టుకున్న నమ్మకం వంపుగాలే వమ్ము కాలేదు. యువచిత్ర పాటలంటే సంగీత సాహిత్యాల మేలు కలయిక అనే పేరు ఈనాటికి వెండితెరపై చెరగని గోరింటాకు. సాధారణంగా విశ్వవిద్యాలయాల్లో సినిమా పాటలపై సిద్ధాంత గ్రంథాలు వచ్చాయి. సంస్థాగతంగా ఎంఫిల్, పీహెచ్డీ రాలేదు. కానీ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి తెలుగు అధ్యయన శాఖలో యువచిత్ర పాటలు సాహిత్యపు విలువలు అనే అంశంతో లఘు సిద్ధాంత లఘు సిద్ధాంత వ్యాసం రావడం చెప్పుకోదగ్గ అంశం. అలా ఒక సినిమా సంస్థపై వచ్చిన మొదటి ఎంఫిల్ అదే.
ఏదైనా పాడాలంటే హృదయం కదలాలి. ఆ కదలిక కవ్వింతలో భావం ప్రేరణ పొంది గాత్రం ద్వారా ప్రకటితమవ్వాలి. ఆ ప్రకటనలు నాభి హృదయ కంఠ రసనాసాదుల నుండి స్వయంగా స్వచ్ఛంగా మాధుర్యంతో రావాలి. చంటిపాప నిద్రలో నవ్విన అనుభూతులను అనువాదం చేయగలగాలి. పువ్వులు కలలో పొందిన లలిత భావరసస్ఫూర్తులను అవగతం చేసుకోగల మనస్థితి ఉండాలి. పైన చెప్పిన విషయాలన్నిటికీ నూటికి నూరు పాళ్ళు న్యాయం చేయడంలో సుశీల గాత్రం అందెవేసిన చెయ్యి. తెలుగు పాపాయిల అరచేతిలో పాటగా కనిపించి గొంతులలో కూనిరాగాలు తీస్తూనే ఉంది పాట. గోరింట ఉన్నంతవరకు ఈ పాట పండుతూనే ఉంటుంది. మహానటి సావిత్రికి లావణ్యంలో సొంపు తగ్గినా అభినయంలో ప్రావీణ్యత తగ్గలేదు అని నిరూపించిన పాట ఇది. మురారికి సావిత్రి అంటే ఎంతో ఇష్టం. సాధారణంగా సినిమా టైటిల్స్లో హీరో పేరు, వెంటనే హీరోయిన్ పేరు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరు వేస్తారు. కానీ గోరింటాకులో శోభనుబాబు పేరు పడిన వెంటనే కథానాయిక సుజాత పేరు కాకుండా సావిత్రి పేరే టైటిల్స్లో వస్తుంది. అంతలా ఆ మహానటిపై తనకున్న ఆరాధన, గౌరవభావాలను చాటుకున్నారాయన. ఈ చిత్రం ప్రివ్యూకొచ్చిన దుక్కిపాటి మధుసూదన్ రావు ఇది గమనించి మురారిని ఎంతో అభినందించారు. లక్ష్మీరాజ్యం గారైతే కన్నీటి పర్యంతమైపోయి మురారి దగ్గరకొచ్చి సీనియర్స్ని ఎంత బాగా గౌరవించావు నాయనా అని ఆశీర్వదించారు. ఏది ఏమైనా కృష్ణశాస్త్రి, మహాదేవన్, సుశీల ముగ్గురూ కలిసి చిత్రాన్ని శతదినోత్సవ చిత్రం చేశారు. మురారి అంటే సుశీలకెంతో ఇష్టం. ఆ రోజు ఎన్ని స్టూడియోల్లో ఎన్ని పాటలు పాడాల్సి ఉన్నా యువచిత్ర రికార్డింగ్ ఉంటే మొదట ఈ సంస్థకు పాడేసే తక్కిన వాటికి వెళ్లేవారామె. విన్నారుగా ఈ గోరింటాకు చిత్రంలోని గోరింటా పూచింది కొమ్మ లేకుండా అనే ఆణిముత్యం వంటి పాట వెనక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారు మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.